ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు ఒక వింత పుష్పం కోసం నేర్చుకుందాం. హోషియా 14వ అధ్యాయం 5వ వచనం. చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును, లెబనోను పర్వతము దాని వేర్లు తన్నునట్లు వారు తమ వేర్లు తన్నుదురు. ఈరోజు వింత పుష్పం అన్నాను కాబట్టి తామర పుష్పం గురించి నేర్చుకుందాం. తామర పుష్పం అనేది ఒక బురదలో నాచులో పెరుగుతూ ఉంటుంది. అది ఎలాంటిదైనప్పటికీ దాని స్వభావం ఏంటంటే చాలా నీట్గా ఉంటుంది. దానికి ఎక్కడ కూడా ఒక్క మురికి కూడా అంటించుకోదు. అలానే మనం లోకాశలో ఉన్నప్పుడు మనం కూడా మన జీవితాలని ప్రత్యేకించబడిన వారమే ఉండాలి. దేవుడు అప్పుడు మాత్రమే మనల్ని ఇష్టపడతారు. మనకున్న బ్యాడ్ క్వాలిటీస్ అన్నిని కట్ ఆఫ్ చేసుకొని మనం కూడా ప్రత్యేకింపబడిన వారమే జీవిద్దాం. ఈ 364వ దినాన్ని ప్రవేశించాం కాబట్టి జాగ్రత్త పడి నూతన సంవత్సరంలోకి అడుగు పెడదాం.